సోషల్ మీడియాలో రోజు విభిన్నమైన వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. ఆన్లైన్ యూజర్లను ఆకట్టుకునే అద్భుత దృశ్యాలు కొన్ని క్షణాల్లోనే వైరల్ అయిపోతాయి. ముఖ్యంగా వన్యప్రాణుల వీడియోలు ఈ మధ్య నెట్టింట ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాటిలోనూ పాముల వీడియోలకు ఓ రేంజ్ అట్రాక్షన్ ఉంటుంది. పాముల సయ్యాట వీడియోలు కూడా తరచూ కంటపడుతూ ఉంటాయి. కానీ ఒక కోబ్రా మరో కోబ్రాపై దాడి చేయడం మాత్రం అత్యంత అరుదు. ఇలాంటి ఓ అరుదైన ఘట్టం కెమెరాకు చిక్కింది. ఇప్పుడు అది సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. వీడియోలో రెండు భారీ కోబ్రాలు ఒకదానికొకటి ఎదురుగా పడగ విప్పి నిలబడి ఉన్నాయి. ఒక్కసారిగా ఒక కోబ్రా తన పడగతో ఎదురుగా ఉన్న కోబ్రాపై దాడికి దిగుతుంది. దాంతో మరో కోబ్రా కూడా ఎదురు దాడికి దిగింది. ఏమైందో ఏమో కానీ కొన్ని క్షణాల్లోనే ఆ పోట్లాట ఆగిపోయింది. ఓ కోబ్రా ఒక్కసారిగా పోరాటం ఆపి తన దారిన వెళ్లిపోయింది. దాంతో రెండో కోబ్రా కూడా అక్కడి నుంచి వెళ్లిపోయింది. ఈ సీన్ చూసి నెటిజన్లు షాక్ అయ్యారు. ఎదురుపడినప్పుడు ఆ రెండు పాముల్లో ఏదో ఒకటే ప్రాణాలతో ఉంటుంది అనిపించేలా సీన్ క్రియేట్ చేశాయి. కానీ అంతలోనే దేనికది తోకముడిచాయి. ఈ వీడియోను ఓ యూజర్ తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. ఈ వీడియోను ఇప్పటికే 30 లక్షల మందికి పైగా వీక్షించారు. 10 లక్షల మందికి పైగా లైక్ చేశారు. వేలాది మంది తమదైన శైలిలో కామెంట్లు చేస్తూ రీట్వీట్ చేశారు.